హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నాకు ఎన్నో మంత్ అని చాలా మంది అడుగుతున్నారు కదా, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాం.
మేము ఇప్పుడే మా లతమ్మని తీసుకొని హాస్పిటల్కి పోయేసి వచ్చినాము.
మా గోపికమ్మ కృష్ణయ్య స్కానింగ్ రిపోర్ట్ ఇది. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేము చాలా అంటే చాలా బాగున్నాం. చాలా రోజుల నుంచి చాలా మంది మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతున్నారు, మేము మీ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అని అంటున్నారు, మాకు లత అప్డేట్ అయితే ఇవ్వట్లేదు, ఎన్నో మంత్ ఏంటని అప్డేట్ ఇవ్వట్లేదు అని అంటున్నారు. కాకపోతే మేమేమనుకున్నాం అంటే ఫస్ట్ నుంచి కదా చిన్న కదా, ఏమనుకున్నాం అంటే ఫస్ట్ లో ఏది చెప్పొద్దని అన్నారు అంతే కదా, అందుకు
అవును, ఐదో నెల వచ్చేంత వరకు ఏం చెప్పక ఆగండి అన్నారు.
చెప్పొద్దని అన్నారు. కన్ఫర్మ్ అయిన తర్వాత త్రీ మంత్స్ వరకు చెప్పొద్దు అన్నారు. మేము త్రీ మంత్స్ తర్వాతనే వీడియో చేసి పెట్టినాం కదా, ఆ వీడియో చేసి పెట్టినాం.
త్రీ మంత్స్ తర్వాతనే అంటే వీడియో ఫస్ట్ చేసినాము, కాకపోతే త్రీ మంత్స్ తర్వాత రివీల్ చేసినాం,
ఆ ఆ వీడియోని త్రీ మంత్స్ తర్వాత పెట్టినాం అనమాట. అది అందరూ అన్నారు ఆ త్రీ మంత్స్ వరకు చెప్పొద్దని అంటున్నారు, మీరు ఇంతలోపునే చెప్పేసినారని అన్నారు. కాదు, మేము అది ఫస్ట్ కన్ఫర్మ్ అయినప్పుడు చేసిన వీడియోని త్రీ మంత్స్ తర్వాత పెట్టినాం అనమాట. అంటే త్రీ మంత్స్ తర్వాత మన రిలేటివ్స్ తోటి వాళ్ళతో వీళ్ళతో షేర్ చేసుకోవచ్చు కాబట్టి అట్లా మేము త్రీ మంత్స్ తర్వాత చెప్పినాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే శ్రీమంతం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఎన్నో నెల ఏంటి అని ప్రతి ఒక్కటి అప్డేట్ అడుగుతున్నారు కాబట్టి మేమేమనుకున్నామంటే హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత మాత్రమే
అందరికి చెప్దామని అనుకున్నాము,
మన వాళ్ళందరికీ మనం షేర్ చేసుకుంటే సరిపోతుందని అనుకున్నాం అనమాట.
సరిపోతుందని.
ఆ హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చినాము.
ఈ రోజే వెళ్ళేసి వచ్చినాము.
ఆ లతమ్మ అయితే అందరూ అనుకోవచ్చు, ఆ ఎక్కువ మంది చాలా మంది ఏమంటారంటే బ్లాగ్స్ చేసే వాళ్ళైనా చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్న వాళ్ళు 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 షేర్ చేసుకుంటారు ప్రతి ఒక్కటి ఇట్లా ప్రతి ఒక్కటి ఇట్లా అని. లత కొంచెం తక్కువ మాట్లాడుతుంది కాబట్టి నేనే
తక్కువే మాట్లాడిన ఎక్కువే మాట్లాడతారు. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావని మాట్లాడు,
మాట్లాడుతున్నావు అని మాట్లాడే. మరి నేను చెప్పను అప్డేట్, నువ్వు చెప్తావా చెప్పు, మాట్లాడుతా అంటున్నావు కదా, నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు. నువ్వు దగ్గర నుండి చూసావు కాబట్టి నువ్వు చెప్పు అంటావు.
ఆ సరే, ఎందుకంటే నేను క్లారిటీగా చెప్తాను. తను ఏమన్నా అంటే కొంచెం తత్తరపాటు పడితే మళ్ళీ కొంచెం అర్థం కాకపోతే ఏంటి బ్రో మీరు వీడియో అయితే చేసి పెట్టినారు మాకు సరిగ్గా అప్డేట్ ఇవ్వకపోతే ఎట్లా అంటారు కాబట్టి హాస్పిటల్కి అయితే పోయి వచ్చినాం అనమాట. కార్తీ హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత స్కానింగ్ అయితే తీసి చూపించినారు. కాకపోతే అక్కడ వీడియో తీయడం అయితే కుదరలేదు. మేమైతే చాలా హ్యాపీ కదా, చాలా సంతోషంగా ఫీల్ అయినాం అనమాట. చిట్టి పాప అట్లా కదులుతుంటే మనకు స్కానింగ్ లో చూపిస్తుంటే చాలా ఒక థ్రిల్లింగ్ చాలా బాగుంటది. తల్లైనా తండ్రైనా ఆ ఫీలింగ్ సూపర్ ఉంటుంది కదా చిన్మయ్య.
బాగుంటారు.
అది మాకైతే చాలా బాగా, నేనైతే బాగా క్యారీ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పటి నుంచే ప్రతి ఒక్క మూమెంట్ మనకు చూపించినారంటే అదొక బాగుంటది కదా. నాకు ఒక ఆ ఫీలింగ్ నేను చెప్పలేకపోతున్నా, చాలా సంతోషం.
కిట్టిగాడు లోపలికి స్కానింగ్ రూమ్ లోకి పోయి వచ్చిన మంచి ఇట్లే నవ్వుతానే ఉన్నాడు. మా కిట్టిగాడు అలివిగానాడు.
ఎందుకంటే ఎందుకంటే మనకు పర్మిషన్ ఇస్తారని తెలియదు. కాకపోతే నేనైతే వీడియో అయితే అడిగినా ఆ వాళ్ళైతే లేదు అని అన్నారు. అది కూడా వీడియో చెయ్యొద్దు అని నేను అనుకున్నాను నా వరకైతే. ఒకవేళ వాళ్ళు వీడియో ఇచ్చినా కూడా అంతే కదబ్బా, అట్లాంటివి షేర్ చేసుకోకూడదేమో అని నా వరకైతే నా నేత్రానందం అయితే బాగా పొందినా నేను, చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయినలే. అది ఒక గొప్ప ఫీలింగ్ కదా అట్లా అనమాట.
అవును,
స్కానింగ్ తీసిన తర్వాత ఇందులో ఉంది కదా చిన్మయ్య, ఇదేమో నార్మల్ గా మనము మంత్లీ మంత్లీ వెళ్తాం కాబట్టి హాస్పిటల్ దానిలో మాత్రలు అవన్నీ రాస్తారు కదా, ఇందులో ప్రతి ఒక్కటి అప్డేట్ ఉంటది.
అది స్కాన్.
ఇందులోనేమో స్కానింగ్ తీసినారు. బుజ్జి పాప ఇవి మా గోపికమ్మనో మా కన్నయ్యనో అన్నమాట భలే చూపిస్తారనమాట. మనకు ప్రతి ఒక్కటి చూపిస్తా ఉంటారు. మాకైతే చాలా హ్యాపీ అయింది. మీతో షేర్ చేసుకోవాలని మాత్రము ఇది మీకు చూపిస్తున్నా. ఇది సరిగ్గా కనబడదు, మనకు కూడా కనబడదు చూపించే వాళ్ళకు, ఇప్పుడు మనకు అర్థం కాదు, మనకు అర్థం కాదు.
కనపడిందా మనకు అర్థం కాదాడ, మనకేం అర్థం అవుతుంది?
కాకపోతే నేను ఏంటంటే ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తాను కాబట్టి ఇది కూడా అప్డేట్ హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత అప్డేట్ ఇవ్వాలని అప్డేట్ ఇస్తున్నా అదన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎన్నో మంత్ ఎన్నో మంత్ అని అంటున్నారు కాబట్టి లతమ్మకి ఇప్పుడు ఐదో నెల, ఇప్పుడు ఆ ఫిఫ్త్ మంత్ లో
ఐదో నెల ఫిఫ్త్ మంత్. ఐదో శ్రీమంతం అంటున్నామంటే మీకు అర్థం అయిపోయింది అలా ఆల్మోస్ట్.
అర్థం. కాకపోతే కొన్ని ఆహా కొన్ని ఏరియాలలో ఏడో నెలకు చేస్తారంట.
శ్రీమంతం చేస్తున్నామంటే
ఏడో నెలకు అమ్మగారు చేస్తారు, తొమ్మిదో నెలకు అత్తగారు చేస్తారు అన్నట్టు. మా సైడ్ ఎట్లుందంటే ఐదో నెలలో అమ్మగారు చేస్తారు, తొమ్మిదో నెలలో అంటే డెలివరీకి ముందు ఆ, మేము చేస్తాం అన్నట్టు. అంటే ఇప్పుడు మా ఇంటి దగ్గర జరుగుతుంది, నెక్స్ట్ టైం వాళ్ళ ఇంటి దగ్గర జరుగుతుంది అనమాట. ఇప్పుడు మా ఇంటి దగ్గర జరిగే శ్రీమంతానికి పుట్టింటి తరపు నుంచి వాళ్ళ ఇంటి తరపు నుంచి అన్ని వస్తాయి అనమాట మన ఇంటి దగ్గరికి. ఆ తొమ్మిదో నెల డెలివరీకి ముందు చేసే
శ్రీమంతానికి మనం తీసుకొని పోవాలని
మనం తీసుకొని పోవాలి, ఏ టు జెడ్ మనం తీసుకొని పోయి వాళ్ళ ఇంటి దగ్గర శ్రీమంతం చేయాలన్నమాట. ఇప్పుడు లతమ్మకి ఐదో నెల కాబట్టి శ్రీమంతం చేస్తున్నాము. ఇదైతే మాకైతే చాలా హ్యాపీగా ఉంది. గట్టిగా అరిసరిచి చెప్పాలని ఉంది కానీ కాకపోతే చుట్టుపక్కల అంత పరిస్థితి అంత బాగాలేదు కాబట్టి ఏమో చూసి ఓర్చలేరు కదా ఏదైనా ప్రతి ఒక్కటి కూడా అని నేను కొంచెం నిదానంగానే మాట్లాడుతున్నా.
అరువు
ఇంకొకటి ఏంటంటే బాగా అడ్వాంటేజ్ మాకు ఏమైందంటే మేము ఏదైనా మీకు ప్రాబ్లం చెప్పుకుంటే మాకు ప్రతి ఒక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు, ప్రతి ఒక్కటి చెప్తున్నారు. నిన్న గిఫ్ట్ బాక్స్ లేదు మాకు ఏం తీసుకోవాలో ఏంటో అని అర్థం కాలేదని చెప్పి చాలా మంది కూడా అసలు మీరు ఏం తీసుకోవద్దు, తీసుకుంటే కూడా ట్వంటీ రూపీస్ లో ఏదైనా బాక్స్ తీసుకోండి, లేదా ఒక జాకెట్ ముక్క తీసుకోవాలి, పసుపు కుంకుమ పళ్ళు స్వీట్లు మీ వరకు మీరు తీసుకోండి తాంబూలం లాగా అని చెప్తున్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంతే కదా సినిమా, ఎందుకంటే మాకు దిక్కుదోచిన పరిస్థితిలో ఉన్నాం మేము.
అంతే,
తీసుకోవాలన్నా తీసుకోకూడదా, లేకపోతే ఇప్పుడు భార్య భర్త వస్తారు శ్రీమంతానికి, వాళ్ళతో పిల్లలు వస్తారు, పిల్లలకి భార్య భర్తకి వీళ్ళందరికీ బాక్సులు ఇవ్వాలనా, ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో మాకు అర్థం కాలేదు. ఎందుకంటే అక్క వాళ్ళు ఏమో ఉన్నారు ఆ రోజు చూసుకుంటారు, చూసుకోరని నేను అనట్లేదు, కాకపోతే మనం వరకైతే మనం తెచ్చి పెట్టుకోవాలి కదా, అదనమాట.
తెచ్చి పెట్టాలి కదా.
అందుకోసమే కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండే. మాకు ప్రతి ఒక్కటి మీరు హెల్ప్ చేస్తున్నారు, ఏ విధంగా అంటే అన్ని విధాలుగా మాకు హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఎవరు చెప్తారో చెప్పరో మాకు సంబంధం లేదు, మా యూట్యూబ్ ఫ్యామిలీ అన్నందుకు మాత్రం మాకు నైన్టీ నైన్ కాదు one hundred and ninety percent మాకు హెల్ప్ చేస్తున్నారు ప్రతి ఒక్క విషయంలో, ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా బాధ వచ్చినా. కాబట్టి మీతోటే ఇది షేర్ చేసుకోవాలని లతమ్మను స్కానింగ్ కి పోయి తీసుకొని వచ్చిన తర్వాత స్కానింగ్ రిపోర్ట్ అయితే మీకైతే చూపించాను. మాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మీతో షేర్ చేసుకుంటే అది పెద్ద గొప్ప ఫీలింగ్. ఎందుకంటే ఆ మా కన్నయ్య అయినా మా గోపికమ్మకైనా ఇన్ని లక్షల మంది అత్తలు, ఆ అమ్మలు, అమ్మమ్మలు, మామలు, పిన్నిలు, అంతే కదా చిన్నయ్య? ప్రతి ఒక్క
మా కిటికాడ స్కానింగ్ రూమ్ లోంచి వచ్చిన వాళ్ళ నుంచి కింద నిలవడం లేదు, హాస్పిటల్ అంతా ఎగిరి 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 పెట్టినాడు.
ఆ ప్రతి ఒక్కటి అంతే కదా. వీళ్ళకు అంటే ఒక్కొక్కరికి ఆ నలుగురు ఇద్దరు ఇద్దరు మామలు, ఇద్దరు పిన్నిలు, ఇద్దరు వదినలు, అట్లా వాళ్ళు వీళ్ళు ఉంటారేమో. వీళ్ళైతే వీళ్ళకి మాత్రం లక్షల మంది ఉన్నారు రిలేటివ్స్, అంతే కదా. అదనమాట, ఇన్ని లక్షల మంది ఉన్నారు, చాలా హ్యాపీ అదనమాట. మీకు ఈ అప్డేట్ ఇవ్వాలని ఈ వీడియో చేసి పెడుతున్నా. మేమైతే చాలా సంతోషంగా వీడియో చేస్తున్నాం.
ఇది మీకైతే అప్డేట్ ఇచ్చిన. మాట్లాడడానికి ఏం లేదు, బాగా ఎమోషనల్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఏమో అది కొంచెం చూసినప్పటి నుంచి ఆ ఫీలింగ్ వేరే ఉంటది కదా, అట్లా అన్నమాట. అది మేమైతే హ్యాపీగా ఈ వీడియో చేసి పెడుతున్నాము. ఆ, అది తొందరలోనే లతమ్మ శ్రీమంతం ఉంటది. కాకపోతే ఏ టు జెడ్ మేమే చూసుకోవాలి కాబట్టి కొంచెం స్ట్రగుల్ అయితే ఎక్కువ ఉంది, అంతే కదా చిన్నమయ్య?
అవును,
ప్రతి ఒక్కటి మేమే చూసుకోవాలి కాబట్టి ఆ పాపకి అన్ని మేమే చూసుకోవాలి. అంటే మేము చూసుకోకూడదు అని నేను అనట్లేదు, కాకపోతే ఏ టు జెడ్ తనకి అన్ని పనులన్నీ మేము చేసి పెట్టాలి. ఏ టు జెడ్ తనని చూసుకోవాలి, బయట చూసుకోవాలి, ప్రతి ఒక్కటి అంతా చూసుకోవాలంటే ఇదేం నేనేం పెద్ద బరువులు మోసినట్టు అని నేనేం చెప్పట్లేదు. కానీ కాకపోతే మనం అన్ని ఏమంటారు చిన్న
అన్నీ చేసేందుకు
కొంచెము కొంచెం స్ట్రెయిన్ గానే ఉంది, అయినా కూడా హ్యాపీగానే ఉంది. ఎందుకంటే ఆ మనకి ఆ అదే అన్నమాట.
మన ఇంట్లో ఫంక్షన్ మనం చేసుకోక ఎవరు చేస్తారు?
కాకపోతే నాకు ఎవరు లేరు, ఎవరు రారు అన్న ఫీలింగ్ కూడా లేదు. ఎందుకంటే నేను ఏదైనా బాధపడ్డా, నేను ఏదైనా అనుకున్నా కూడా ఇన్ని లక్షల మందితో షేర్ చేసుకుంటున్నాను అన్న ఆనందం నాకు అయితే చాలా ఉంది. మాకు అదే ధీమా అనమాట. ఎక్కడికి పోయినా మనల్ని పలకరిస్తున్నారు, ఎక్కడికి పోయినా మమ్మల్ని ఆదరిస్తున్నారు, ప్రతి ఒక్కరు మా పేరు అడుగుతున్నారు, లతమ్మ ఎట్లుందని అడుగుతున్నారు, మీరు ఎట్లున్నారని అడుగుతున్నారు, మీ వీడియోస్ బాగుంటాయని అంటున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకి వెళ్ళినా ఎవరో ఒకరు పలకరిస్తానే ఉంటారు. చాలా సంతోషంగా ఉంది మాకైతే. ఇది ఈ సంతోషానికి మించింది, ఈ అదృష్టానికి మించింది అయితే ఏమీ ఉండదు. పెద్ద పెద్ద మేడలల్లో కోటలల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ ఇంత అదృష్టం ఉండదేమో, అది ఉంటదా?
ఉండదు.
చాలా హ్యాపీగా అయితే హ్యాపీగా ఉంది. కాబట్టి ఈ సంతోషకరమైన విషయం మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేసి పెడుతున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మీరు అనుకున్న అప్డేట్ అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేసినారో, ఇన్ని రోజుల నుంచి చెప్పలేదని అనుకున్నారో అది మీకు వచ్చిందని నేను అనుకుంటున్నా, నేను చెప్పినానని నేను అనుకుంటున్నా. ఆ మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. లతమ్మ శ్రీమంతం వీడియోలు ధూమ్ ధామ్గా కాకుండా సింపుల్ గా నార్మల్ నార్మల్ గా మన ఇళ్ళల్లో ఎట్లుంటాయి అంతే కదా చిన్నమయ్య, మన ఇళ్ళల్లో ఎట్లుంటాయి సింపుల్ గా ఉంటాయి.
సింపుల్ గా మా రేంజ్ లో చేసుకుంటాం అంతే.
కాకపోతే మనకు అన్ని చెప్పి దగ్గరుండి ఇది తీసుకురా ఇది తీసుకురా అనే వాళ్ళు ఉంటే కొంచెం బాగుండు అన్న ఫీలింగ్ ఉంటది. కాకపోతే మాకు ఇంతమంది ఉన్నారు, ఎన్ని కామెంట్లు పెట్టినారంటే చాలా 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 thanks. మీకు అయితే నేను రుణపడి ఉంటా. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాయి, ఎందుకంటే చాలా చేసే పనులు అయితే చాలా ఉన్నాయి కాబట్టి, ఇంకా చాలా ఆర్డర్స్ ఇచ్చేటివి ఉన్నాయి, చాలా కొనేటివి ఉన్నాయి, అన్ని మేమే చూసుకోవాలి కాబట్టి ఆ ఇక వెళ్తాం. నేనైతే ఈ అప్డేట్ ఇవ్వడానికి మాత్రమే కూర్చొని ఉన్నా. ఇక మామూలుగా అయితే రెడీ అయింది, ఎందుకంటే బయటికి వెళ్ళాలి కాబట్టి. నేను చిన్న మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగ ఉండాలి.
బాయ్.
బాయ్.